వెల్కమ్ టు కెఎల్ 9 న్యూస్ దిశా కౌకు పరిశ్రమని ఈఐఓ పేరుతో మోడీ ప్రభుత్వం ప్రవేటీకరణకు వ్యతిరేకంగా జిల్లా కార్మిక ప్రజా సంఘాల జేఏసీ రౌండ్ టేబుల్ సమావేశం జిల్లా కార్యాలయంలో జరిగింది అధ్యక్షులు ఎస్ కనకరావు అధ్యక్షత వహించారు కోసం కోరుకుంది ఇందుకు సెప్టెంబర్ తొమ్మిది లోపల బిడ్డ వేయాలని స్టీల్ ప్యాట్ జిఎం ద్వారా నోటీసులు జారీ చేసింది ఈవై అంటే ప్రైవేట్ గారికి పెద్ద రూపం ఈఓ ద్వారా కీలక విభాగాల్లో బడా ప్రైవేట్ సంస్థలను రంగంలో దించి ఆ సంస్థలు కూడా గోడ ప్రభుత్వానికి కేంద్ర మోడీ ప్రభుత్వం అనుగుణంగా సంస్థ రంగంలో పెట్టి పర్మనెంట్ ని భారీగా తగ్గించి అధికారులకు ఎటువంటి పాత్ర లేకుండా పాత కాంట్రాక్టర్ పెద్ద ఎత్తున తొలగించి నూతన కార్మికుల్ని అది కూడా ఇతర రాష్ట్రాల నుంచి కార్మికులు తీసుకొచ్చి వారికి ఎటువంటి కార్మి హక్కులు ఉపాధి హక్కులు లేకుండా చేసి మొత్తం దోపిడీ చేయాలని చెప్పినది కుట్రలో భాగమే ఈ ఈవై ఈవై అంటేనే స్టీల్ ప్యాంట్ ప్రైవేటీకరణ కాబట్టి ఈ ప్రైవేటీకరణ చర్యల్ని కేంద్రంలో మోడీ ప్రభుత్వం వెంటనే నిలిపివేయాలని మాకు అధికారం ఇవ్వండి మమ్మల్ని గెలిపిస్తే స్టీల్ ప్లాంట్ ప్రభుత్వంలో కాపాడుతామని చెప్పి తెలుగుదేశం జనసేన బీజేపీ నాయకులు ముందు హామీ ఇచ్చారు ఆ హామీని నిలబెట్టుకొని ఈఓ ద్వారా ప్రభుత్వ రంగ సంస్థ త్యాగాల సంస్థ విశాఖ ఉక్కుని నట్టేటుపించడం కోసం మోడీ ప్రభుత్వం చేస్తున్న కుట్రల్ని వివరించే దానికోసం చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు అంటారు నిఘా అని చెప్పని మీరు రక్షించాలని డిమాండ్ చేస్తూ విశాఖ జిల్లా కార్మిక ప్రజా సంఘాలు చేసి ఈరోజు ప్రత్యేకంగా కార్యాచరణ కార్యక్రమం చేపట్టుబోతా ఉంది గాంధీవాది ఎమ్మెల్యే పల్ల శ్రీనివాసరావు గారు అలాగే విష్ణుకుమార్ రాజు గారు బీజేపీ ఎమ్మెల్యే మీరు చెప్తున్న స్టీల్ ప్యాంట్ ప్రైవేట్గా అయిపోయింది జరగదని చెప్పని ఒక పక్క కేంద్ర ప్రభుత్వం డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్లు కీలక విభాగాలు మెయింటెనెన్స్ ఆపరేషన్స్ అన్ని ప్రైవేట్ పనులు చేస్తుంటే ప్రైవేట్గా జరగ చెప్పడం చెప్పండి ప్రజలు బాస ఎక్కడమే అది మంచి ఎక్కడమే అది ఎన్నికల్లో చూస్తున్న వస్తుంది మీరు నిజంగా మీరు స్టీల్ ప్లాంట్ ప్రైవేట్గా జరగండి ఎవరు చెప్పాలండి కేంద్ర మంత్రివర్గం చెప్పాలి స్టాటజిక్ అన్నీ ఎక్కడ తీసుకున్నారు పార్లమెంట్లో తీసుకున్నారు పార్లమెంట్ సార్ ప్రకటించుకుని చెప్పండి అప్పుడు ఆందోళన ఉండదు పోరాటం ఉండదు స్టీల్ ప్లాంట్ రక్షించుకోవచ్చు అందరూ వెళ్తాం అది చేయకుండా మీరు మాత్రం బయటకు చెప్తారు ప్రైవేట్ జరగదని చెప్పని మీ నాయకుడు మోడీ గారు మాత్రం కేంద్ర ప్రభుత్వం మాత్రం స్టీల్ ప్యాంట్ ప్రైవేటుకర్ చేసే కార్యక్రమానికి వేగవంతం చేస్తుంటారు ఇది ప్రజల్ని నమ్మించి మోసం చేస్తూ స్పష్టంగా చెప్పొచ్చున్నాం అందుకని వాయిని రద్దు చేయాలని ప్రైవేటీకరణ ఆపాలని కేంద్ర ప్రభుత్వం వెళ్ళవంచి ఓటర్ ప్రభుత్వం ఇచ్చిన హామీ ప్రకారంగా స్టీల్ ప్లాంట్ ప్రభుత్వం రక్షించాలని డిమాండ్ చేస్తూ తొలగింపు ఐదు వేల కాంట్రాక్ట్ కార్మికులు గంట విధిలో తీసుకునే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పి జేఏసీ ఈ రోజు నిర్ణయం తీసుకుంది దీనిలో భాగంగానే రేపటి నుంచి విశాఖలో ఉన్నటువంటి అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు ప్రైవేట్ సంస్థలు కార్మికులు కార్మి ప్రదేశాల్లో పెద్ద ఎత్తున అన్ని సంఘాలు కలిసి నిరసన కార్యక్రమాలు చేపడతాయి విద్యార్థులు విద్యా సంస్థలు నిరసన కార్యక్రమాలు చేపడతారు యువతలు మహిళలు నివాస ప్రాంతాల్లో నిరసన కార్యక్రమాలు చేపడతారు పబ్లిక్ సెంటర్ ఎంప్లాయీస్ వాళ్ళ ప్రదేశాల్లో ప్రభుత్వ నిరసన కార్యక్రమం చేపడతారు పెద్ద ఎత్తున కార్యక్రమం ఉన్నాం కొన్ని లక్షల కరపత్రాలు వేసి ప్రధానికానికి ఈ కూడవ ప్రభుత్వం అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం చేస్తున్న దోహాన్ని మోసాన్ని ప్రజల ముందు పక్కబల చేయబోతా ఉన్నాం సెప్టెంబర్ మూడో తేదీన ఉదయం పది గంటలకి జగదాంబ అక్షన్ నుంచి కల్పేట్ వరకు మహాప్ర నిర్వహించి మహాతన కార్యక్రమం చేపట్టాలని చెప్పి మా జేఎస్ తీసుకున్న నిర్ణయం ఈ కార్యక్రమంలో విశాఖపట్నం జిల్లా ప్రధానికం కార్మికులు ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని చేయడం ద్వారా స్టీల్ ప్లాంట్ పుస్తకం కాపాడుకుందామని చెప్పి మీ ద్వారా తెలిపిస్తూ ఉంటాం